Hi friends, welcome to our channel The Useful Craves. ఈరోజు మనం చేపల పులుసు చేయబోతున్నాము. ముందుగా వన్ అండ్ హాఫ్ కేజీ చేపలు తీసుకొని కట్ చేయించి నీట్గా సాల్ట్ లెమన్ వేసి కట్ చేసి పెట్టాము. దీనికి కావాల్సిన పదార్థాలు, చేపల పులుసుకి కావాల్సిన పదార్థాలు: వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ మెంతులు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, రెండు మూడు ఎండుమిర్చి. ఇవన్నీ ఇవి ఈ స్పైసెస్ అన్నీ కలిసి డ్రై రోస్ట్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి కలిపి పేస్ట్ చేసి పెట్టాము. నెక్స్ట్ ప్యాన్ పెట్టి మనం తీసుకున్న స్పైసెస్ అన్నీ డ్రై రోస్ట్ చేయాలి. సిమ్లో పెట్టి డ్రై రోస్ట్ చేయాలి. జీరా, ధనియాలు, ఎండుమిర్చి ఇవన్నీ కలిపి డ్రై రోస్ట్ చేయాలి. ఇవన్నీ పచ్చివాసన పోయేంత వరకు డ్రై రోస్ట్ చేసుకొని వేయించుకోవాలి. వేయించుకున్న వాటిని పౌడర్ చేసి రెడీగా ఉంచుకోవాలి. దీనికోసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు ముందుగానే నానబెట్టుకొని పెట్టుకోవాలి. చేపల పులుసు కోసం ఎప్పుడైనా వెడల్పాటి గిన్నె తీసుకోవాలి. నేను అల్యూమినియం వెడల్పాటి గిన్నె తీసుకున్నాను. గిన్నె వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నాను. నూనె వేడయ్యాక కొంచెం జీలకర్ర, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ పీసెస్, ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం పేస్ట్ చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ వేసి ఇది మంచిగా ఫ్రై పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి.
ఈ ఆనియన్ పేస్ట్ మంచిగా ఫ్రై అయ్యాక ఆనియన్ పైకి తేలేంత వరకు ఫ్రై చేయాలి. ఇది కొంచెం ఫ్రై అయ్యాక కడిగి పెట్టుకున్న కొత్తిమీర, కరివేపాకు, పుదీనా మూడు కలిపి వేసేస్తున్నాను. ఇది మంచిగా ఫ్రై అయ్యాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ మరియు ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసి కలుపుకొని కొంచెం ఫ్రై చేయాలి. వెల్లుల్లి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయాలి. నెక్స్ట్ ఇది ఫ్రై అయ్యాక మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసుని పోసుకోవాలి. దీంట్లోకి వాటర్ మీ పులుపుకి సరిపడినంత పోసుకోవాలి. మీ చింతపండు పులుపుని బట్టి వాటర్ క్వాంటిటీ చూసుకొని పోసుకోవాలి. పులుసు మరిగేలోపు మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఈ డ్రై స్పైసెస్ని పౌడర్ చేసేసుకుందాము. ఆ స్పైసెస్ని ఇలా మెత్తటి పౌడర్ లాగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇలా పులుసు ఒక మరుగు వచ్చాక ఇందులో ఉప్పు, కారం వేసుకోవాలి. నేను త్రీ స్పూన్స్ వరకు వేస్తున్నాను. కొంచెం కారం ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. నాన్ వెజ్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. ఉప్పు మీ రుచికి సరిపడినంత. ఇది ఇప్పుడు బాగా మరగనివ్వాలి. ఐదు నిమిషాల వరకు బాగా మరగనివ్వాలి దీన్ని. పులుసు బాగా మరుగుతున్నప్పుడు మనం కట్ చేసుకున్న చేప ముక్కల్ని ఒక్కొక్క పీస్ని మెల్లగా వేసుకోవాలి.
చేపలు వేయగానే కలపకూడదు అండి, చేప ముక్క విరిగిపోతుంది. దాన్ని కొంచెం అలాగే ఉంచాలి. చూడండి, కమ్మ కమ్మని టేస్టీ టేస్టీ చేపల పులుసు రెడీ. దీన్ని వేడి వేడి, ఇది ఇలా కాకుండా కొంచెం చల్లగా అయ్యాక తింటే ఇంకా చాలా బాగుంటుంది.